Audio Jungle.
Hello friends, welcome to Allari Navya vlogs. ఆ రోజు వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇంకా గోంగూర ఎండు చేపలు అయితే వండుతుంది. ఇంకా రోజు అయితే మేము మధ్యాహ్నం అయితే ఇంకా పేపర్ సోప్ అయితే రెడీ చేసుకుంటున్నాము. ఫస్ట్ గిన్నెలు తీసుకొని వాటర్ వేసుకొని దాంట్లో అయితే షాంపూ వేసి చేసాము. బాగా రాలేదని నార్మల్ షాంపూ వేసి చేసాము. ఇంకా నైట్ అయితే బిగ్ బాస్ వస్తుంది కదా, ఇంకా అలా చూస్తూ బిర్యానీ తేమన్నాం మా డాడీని అయితే తెచ్చారు. మా అక్క అయితే గుడ్డు ఒలుస్తుంది. ఇంకా మోసం చేశారు మమ్మల్ని అయితే, అక్కడ చూసారు కదా. ఇంకా బిర్యానీ తీసి ప్లేట్లో వేసారు. ఒకే ఒక్క మొక్క వచ్చింది చికెన్ బిర్యానీ అని, మొత్తం అంతా ప్లెయిన్ బిర్యానీ వేసారు. ఒకే ఒక్క చికెన్ మొక్క అయితే వచ్చింది. ఇంకా మరీ మా డాడీ అయితే మరీ బయటకు వెళ్ళి వచ్చారు, మరీ అది డబ్బాలు వేసి. ఇంకా చూసారుగా మేము తిందామంటే ఒకే ఒక మొక్క వచ్చింది. ఇంకా ఇంకా మరీ మా డాడీ ఇంకా మరి అదేంటో చూసుకోలే, మా అమ్మ ఏమో అరుస్తుంది పక్క నుంచి. ఇంకా వెళ్ళి వేసాము. వేసాక ఇంక తర్వాత వచ్చి ఇంకా మరీ వెళ్ళి తెచ్చారని చెప్పాం కదా, అప్పుడు మొక్కలు అయితే వచ్చాయి. కానీ అది ఏంటి మోసం చేసాక బిర్యానీ ప్లేన్ ఇచ్చారా, అది అయితే మేము తీయలేదు. ఇంకా ఇంకా మరీ వెళ్ళి బిర్యానీ తెచ్చాక మేమైతే తిన్నాము. చూసారు కదా, ఇంకా బిర్యానీ వేసుకొని బిగ్ బాస్ చూస్తే అయితే మేము తింటున్నాము అనమాట. ఇంకా బిగ్ ఇంకా మేమైతే ఇంకా బాయ్లో అమ్మాయి సాంగ్ ఉంది కదా, దాంట్లో సాంగ్ తీసి అమ్మాయి అయితే వచ్చింది బిగ్ బాస్ లైక్ అయితే. ఇంకా మేము అయితే నా మొహం ఎందుకు ఉందా అలా అంటే మా డాడీ నూడిల్స్ తేమంటే బిర్యానీ తెచ్చారు. ఇంకా అలా ఇంకా పోలేని చెప్పి తినేసాను అలా మొహం పెట్టుకొని. ఇంకా తర్వాత రోజు అనమాట మండే. ఇంకా మండేకి అయితే మా అమ్మ అయితే బంగాళదుంప అయితే కర్రీ అయితే చేస్తుంది, బేబీ పొటాటో. ఇక్కడైతే ఆకు బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అదైతే వేసింది ఒకటైతే. వేసాక బాగా అది మరిగాక ఉల్లిపాయలు అయితే వేసింది దాంట్లోకి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ అయితే వేసింది. ఇంకా ఇక్కడ కావాల్సిన మసాలా అన్నీ పక్కన అయితే పెట్టింది, ఉప్పు అవన్నీ. ఇప్పుడైతే మా అమ్మ అయితే ఉప్పు వేస్తుంది. అది కొంచెం అలా ఆ కలర్లోకి వచ్చాక ఉప్పు వేసాక బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇంకా ఇంకా చూసారు కదా, మీరు అన్న వ్యూస్ చూస్తున్నారు కానీ మీరు కానీ నాకు మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు, చేసుకోవచ్చు కదా మరి.
ఇంకా మా అమ్మ అయితే ఇంకా అన్నం పక్క నుంచి అన్నం చేస్తుంది, పక్క నుంచి ఏమో కూర అయితే వండుతుంది అనమాట. అన్నం చూసారు కదా, ఇంకా అన్నం అయితే ఇంకా ఉడకాలి, ఇంకా కొంచెం నీళ్ళుగా ఉంది. అవును, మీకు చెప్పడం మర్చిపోయాను, ముందు వీడియోలో అయితే గోంగూర వండేయాలని చెప్పాను కదా. ఇంకా అది ఫుల్ వీడియో కావాలంటే షార్ట్ వీడియో అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే దుంపలు అయితే పక్కన పెట్టుకుని ప్లేట్లో, తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసింది. ఉల్లిపాయలు అయితే ఈ కలర్లోకి వచ్చాక ఇంక రెండు స్పూన్స్ అయితే వేసింది దాంట్లో అయితే. ఇంకా మీరైతే చూసారు కదా, ఇంకా మా అమ్మ అయితే కలిపింది. పక్కన పెట్టుకున్న దుంపలు అయితే కొంచెం చిన్నగా కట్ చేసింది. మరి మరి మొత్తం కలిపాక ఉల్లిపాయలు దాంట్లో అయితే ఇంకా బంగాళదుంప వేసేసింది, బేబీ పొటాటో అయితే. ఇంకా అయితే కలుపుతుంది అనమాట. ఇంకా మేమైతే స్కూల్కి వెళ్ళాలి కదా, మరి మేమైతే అక్కడైతే రెడీ అవుతున్నాము. మా అమ్మ అయితే ఇక్కడైతే కర్రీ అయితే చేస్తుంది, మేమేమో రెడీ అవుతున్నాము. ఇంకా దాని మీద పసుపు, ఉప్పు, కారం అయితే వేసింది. ఇంకా తర్వాత కర్రీ అయిపోయింది, ఇంకా అవలేదు ఉడుకుతుంది. ఇంకా అప్పుడే పక్కనేమో అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా దాంట్లో అయితే కొంచెం నీళ్ళైతే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇంకా అప్పుడైతే కలుపుకోవాలి. ఇంకా అది కొంచెం దగ్గర పడాక కర్రీ అయితే అయిపోయినట్టే. ఇంకా అన్నం కూడా పక్కనైతే పెట్టింది, అది కూడా అయిపోయింది అన్నము. ఇంకా అన్నం అయిపోయిందని పక్కనైతే పెట్టేసింది మా అమ్మ అయితే. ఇంకా మూత ఒక ఐదు నిమిషాల తర్వాత కర్రీ తీసింది, అయిపోయింది. ఇంకా మాకైతే ఇంకా అవలేదు కర్రీ, సారీ. ఇంకా మాకైతే గిన్నెలో ముగ్గురు క్యారేజ్ బ్యాగ్లో అయితే ఇంకా అక్కడైతే బాక్స్లో అయితే అన్నం పెట్టేసింది, కర్రీ అవుతుంది. కర్రీ అయిపోయాక అప్పుడు దాంట్లో వేస్తుంది. చూసారు కదా ఇక్కడైతే కర్రీ ఎంత బాగుందో. ఇలా ఇక్కడ ఈ కలర్లోకి వచ్చి కొంచెం దగ్గరకి పారాక అప్పుడైతే ఇంకా వేస్తుంది. ఇంకా అప్పుడు టిఫిన్కి అయితే రుబ్బు అయితే కలిపి పెట్టుకుంది ఆ పక్కన. ఇంకా మాకైతే అట్టేస్తుంది. చూసారు కదా, మేమైతే మార్నింగ్ టిఫిన్కి అయితే అట్టయితే వేసింది మా అమ్మ. మీరు అన్న వీడియోస్ చూస్తున్నా కానీ లైక్ మాత్రం సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు, చేసుకోవచ్చు కదా. ఇంకా మాకైతే దోశ వేసి ఇచ్చేసాను, స్కూల్ కూడా తీసుకెళ్ళాను. ఇంకా ఆ దోశలో చట్నీ వేయలేదు, బంగాళదుంప కొంచెం వేసుకొని వేసుకొని తిన్నామండి. ఇంకా కొంచెం బంగాళదుంప కూర వేసుకొని మేమైతే తినేసాము. ఇక్కడైతే మా మా అక్కకైతే ఇస్తుంది. ఇంకా క్యారేజీలోకి అయితే పెట్టేసింది మా అమ్మ అయితే. ఇంకా చెప్పాను అట్టు కూడా స్కూల్లోకి పెట్టిందని. ఇంకా నేనైతే పంచదార వేసుకుని తీసుకెళ్ళాను. ఇంకా అక్క నేను ఒక అట్టు నా ఇంట్లో తిన్నా, ఇంకా అట్టు స్కూల్లో తిన్నాను. ఇంకా మేమైతే టిఫిన్ తినేసాము. మేము తినేసాక మా అమ్మ మేము వెళ్ళిపోయాక మా అమ్మ అయితే పూజ అయితే చేసుకుంది. ఇంకా మా అమ్మ ఎలా పూజ చేసుకుందో అన్నీ చూసేయండి. ఇంకా మధ్యాహ్నం అయితే మా అమ్మ అయితే ఇంకా ఇంకా చిక్కుడుకాయ కూర అయితే వండింది అనమాట. చిక్కుడుకాయ చికెన్ కాదు, ఇంకా చిక్కుడుకాయ కూర వండింది. ఇంకా చిక్కుడుకాయ వేసుకొని మా అమ్మ బంగాళదుంప చిక్కుడుకాయ అయితే వేసుకొని అన్నం అయితే తినేసారు. సోడ కూడా ఉంది కదా అని చెప్పి ఇంకా చూసారు కదా. ఇంకా మేమైతే ఇంకా మేము స్కూల్లో ఉంటాం కదా, బంగాళదుంప తీసుకెళ్ళాము. ఇంక తర్వాత ఇంకా సాయంకాలం వచ్చాక మా డాడీ అయితే గొట్టాలు అయితే తెచ్చారు. ఇంకా అవి అయితే తిన్నాము అనమాట. మా అమ్మ ఏమో పాప్కార్న్ అయిపోయింది, అవి కూడా తిన్నాము. పాప్కార్న్ పాప్కార్న్ కాదు, పొత్తు sweet corn, sorry sweet corn అయితే తిన్నాము. స్వీట్ కార్న్ని ఇంకా డాడీ తెచ్చిన గొట్టాలు అయితే తిన్నాము. ఇంకా నేనైతే హోంవర్క్ రాసుకుంటున్నాను. మా అక్క అయితే ఇంకా మా అక్క అయితే ఇంకా చపాతీ అయితే ఒత్తుతుంది. సారీ ఏమనుకోకండి, వెనకాతల సౌండ్ వస్తే ఏమనుకోకండి. ఇంకా మా అక్క అయితే ఒత్తుతుంటే మా అమ్మ ఏమో చపాతీ అయితే చేస్తుంది పక్క నుండి వేపింది. నేను అడిగానని పూరి కూడా చేసింది. అమ్మ నాకు పూరి చపాతీ రెండు తినాలన్నాయి అంటే సరే అని పూరి చపాతీ అయితే చేసింది మా అమ్మ అయితే నాకు. ఇంకా పెన్నులో అయితే మరి ఇంకో చపాతీ వేపడానికి అయితే వేసింది. చపాతీ పూరి పూరి అనుకుంటా పూరి. ఇంకా చపాతీ చేసి అన్నీ పక్కన పెట్టింది. ఇంకా పూరీలు అయితే వేపుతుంది అనమాట. మా చెప్పాను మా చపాతీ పూరి వేపమ్మా అని, సరే అని చెప్పి అయిపోయింది. ఇంకా మేమైతే చపాతి ఒక చపాతి నేనైతే రెండు చపాతి ఒక చపాతి ఒక పూరి అయితే తిన్నాను. ఇంకా బంగాళదుంప కూర ఉంటే కొంచెం వేసుకొని మేమైతే తినేసామన్నమాట. ఇంకా రోజు మాకు టిఫిన్ అయితే అదనమాట నైట్. ఇంకా మా అమ్మ ఏమో కర్రీ వేసిస్తుంది, మేమేమో తిన్నాము. ఇంకా త ఇంకా తర్వాత రోజు అనమాట ట్యూస్డే. ఇంకా ట్యూస్డే అయితే మా అమ్మ అయితే ఇంకా అన్నం పెట్టింది. అమ్మ ఇంకా కాఫీ తాగుదామని చెప్పి ఇంకా కాఫీ అన్నీ పక్కన పెట్టి ఇంకా రోజు మా అమ్మ అయితే టమాటా రైస్ అయితే చేసింది. ఉల్లి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, క్యాప్సికము, టమాటాలు అయితే తీసింది అనమాట. టమాటా ఇంకా సోయా సాస్ తీసింది. ఇంకా మేమైతే చూసాక ఇంకా పడుకున్నాం, లెగలేదు. ఇంకా అప్పుడే వార్తలు మా డాడీ చూసారు కదా, దప్పడు కప్పుకొని చలికి అలా కూర్చున్నారు మంచం మీద. ఇంకా బే చూస్తే ఇలా చూడండి ఇక్కడ ఎలా ఉందో ఏదో ఇంకా అలా ఎండ అయితే అలా కొంచెం కొంచెం వచ్చింది. ఇంకా ఇక్కడైతే టమాటా రైస్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా మాకైతే స్కూల్ బాక్స్లో అయితే పెట్టేసింది మా అమ్మ అయితే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, క్యాప్సికము అవన్నీ వేసి మా అమ్మ అయితే చేసింది ఆ రోజు మాకైతే అది. ఇంకా బ్రేక్కి అయితే మాకేమో తీసుకుని స్వీట్ స్వీట్ పేరు తెలీదు రెండు, కానీ నాకు స్వీట్లు అంటే ఇష్టము, అందుకే నేను అవి అయితే తీసుకెళ్ళాను. ఇంకా మా అమ్మ అయితే అన్నం అయితే తింటున్నాడు అనమాట ఇక్కడైతే చూస్తున్నారు కదా. ఇంకా తర్వాత రోజు అనమాట వెనస్డే. వెనస్డే అయితే మా అమ్మ అయితే ఇంకా బిర్యానీ అయితే చేసింది మాకైతే. బిర్యానీ చెప్ ఎంత బాగుందంటే ఇంకా చాలా బాగుంది మాకైతే, ఇంకా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా స్కూల్కి అయితే పెట్టేసింది. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఇదే అనమాట. మీరందరూ చూసినా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు, మూడోసారి అడగడం చేసుకోవచ్చు కదా మరి. ఇంకా మీరు మాత్రం చూస్తున్నారు కానీ ఎప్పుడు సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. ఇప్పటికొచ్చి చేసుకోవచ్చు కదా, మీరు మాత్రం చేయకపోతే నేను అంత కష్టపడి ఇస్తున్నాను. సరే అండి, ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఇదే అనమాట. మరి ఈ వ్లాగ్తో కలుద్దాం, బాయ్.
Audio Jungle.